మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈరోజు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే మరి దేవుడు యేసుక్రీస్తు ప్రభు నిజ దేవుడని నీ హృదయంలో విశ్వసించి దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే దేవుని యొక్క కృప నీ మీద, నీ కుటుంబం మీద, నీ యొక్క ఆత్మ రక్షణ కోసం పాప క్షమాపణ, నిత్య పరలోకం, దేవుని యొక్క ప్రజెన్స్ మనకి నిత్యము తోడుగా ఉంటుందని ప్రభు నామములో మనవి చేస్తూ ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయములో ఇలా రాయబడి ఉన్నది. చూద్దాము. పదిహేనవ పదిహేడవ వచనంలో చూద్దాం. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో చూద్దాము. యెహోవా వలన ఇశ్రాయేలీలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది, మీరు ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయు ఉందురు. మీరెన్నటెన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయు ఉందురు. సిగ్గుపడకయు విస్మయమొందకయు అంటే యెహోవా వలన రక్షణ పొందినటువంటి ఇశ్రాయేలు ప్రజలకే ఆనాడు దేవుడు అంత ఘనతనిస్తే, మరి ఈరోజు క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మన జీవితాల్లో ఇంకెంత మేలు చేస్తాడండి దేవుడు. ఎందుకంటే చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులని మరి పరిశుద్ధ గ్రంథం మరి చెప్తూ ఉంది. కాబట్టి దేవుడు ఉన్నాడని మన కోసం ఈ భూమి మీదకి మనుష్యావతారిగా వచ్చి అనేక శ్రమలు, నిందలు, అవమానాలు అనుభవించి ఆ సిలువ మ్రానుకి అప్పచెప్పబడి ఆ సిలువలో అనేకమైన వేదనలు అనుభవించి ఆ సిలువలో మరణించి మరి తన రక్తమంతా మన కోసము దారపోసి ఆ సిలువలో మరణించి భూగర్భంలో పాతి పెట్టబడి మూడో దినమున మృత్యుంజయుడై లేచి పునరుద్ధానపు శక్తిని ఇచ్చినటువంటి ఆ దేవాతి దేవుడు ఈరోజు నీకిస్తున్నటువంటి మరి చక్కని వాగ్దానము మరి ఎందుకు నెరవేరదండి? ఖచ్చితంగా నెరవేరుతుంది. అందుకే దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీవిక సిగ్గునొందవు, విస్మయమొందవు. సిగ్గునొందవంటే నువ్వెన్నటెన్నటికీ ఇక సిగ్గునొందవు. ఎందుకంటే నా వయసు అయితే దాటిపోతుందండి, ఇంతవరకు నేను ఎక్కడా సెటిల్ అవ్వలేదు, సరి అయిన ఉద్యోగమే లేదు, నా లైఫ్లో ఇంకా సెటిల్ అవ్వలేదు, ఆర్థికంగా నేను సెటిల్ అవ్వలేదు, నా కుటుంబంలో సరి అయినటువంటి సెటిల్మెంట్ లేదు, నా బిడ్డకి వయసు దాటిపోతుంది ఇంకా వివాహం కాలేదు, వయసు దాటిపోతుంది పిల్లలు కలగలేదు, వయసు దాటిపోతుంది ఇంకా నా జీవితంలో ఏ అద్భుత కార్యాలు చూడలేకపోతున్నాము అని ఎన్నో రకాలైనటువంటి మరి అపవాది హృదయాల్లో అనేకమైనటువంటి కలవరాల్ని పెడుతూ నేను ఇది సాధిద్దామనుకొని మరి వ్యాపారం స్టార్ట్ చేశానండి, కానీ సడన్గా వ్యాపారం కుప్పగూలిపోతుంది, నేను నేను ప్రజల మధ్య ఎలా తలెత్తుకొని తిరగాలి, నేను సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుంది, నా బంధుమిత్రుల మధ్య నేను ఎలా ఉండాలి, నా రక్త సంబంధికుల మధ్య ఎలా ఉండాలి, లేదా నేను చేసిన పాపాన్ని బట్టి సిగ్గుతో మరి చచ్చిపోతున్నాను, ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను. ధర్మస్థలంలో జరిగినటువంటి మరి ఆ సంఘటనను బట్టి ఆ స్కావెంజర్ బయటికి వచ్చి తను చేసిన ఆ పాపాన్ని బట్టి నా ఆత్మ నన్ను ఘోషిస్తుంది, నేను గిల్టీ ఫీల్ అవుతున్నాను, నేను సిగ్గుగా ఫీల్ అవుతున్నాను, ఆ ఆత్మలు నా మీద ఏమన్నా పోరాటం చేస్తాయేమో, నా బిడ్డలకి ఏదన్నా అవుతుందేమో అని ఒక గిల్టీనెస్, ఒక సిగ్గు అనేది అతని జీవితంలో ఏదైనా ఒక శాపం ఎం-, వెంబడిస్తుందేమోనని విస్మయము. విస్మయం పొందటం అంటే భయము నొందటం, విస్మయం పొందటం అంటే ఏదో తెలియని వారి హృదయంలో కలవరము. అందుకే దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మీరు ఎన్నటెన్నటికీ సిగ్గు నొందకయు అవమానము నొంద విస్మయం నొందకయు ఉందురు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభు దీవెనలు పొందుకోవాలని, ఇంకా నేను సాధించలేదు, ఇంకా నా జీవితంలో ఉద్యోగం రాలేదు, ఇంకా నా జీవితంలో నేనేమి పొందుకోలేదు అని మరి మనసుని కలవర పెట్టుకోక దేవునికి నీ యొక్క భారమంతా అప్పచెప్పి దైవ సన్నిధిలో మరి మీరు ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభువా. అయ్యా, మీరు సిగ్గుకు కానీ అవమానానికి కానీ లేదా విస్మయం పొందొద్దని మీరు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభువా. మా జీవితాల్లో ఎన్నో అయ్యా ఈ ఎంతో మరి ఆర్థిక లేమిని బట్టి తండ్రి అయ్యా హృదయాలలో వేదన, అయ్యా సమాజంలో తల ఎత్తుకొని తిరగలేని పరిస్థితుల్లో ఉన్న బిడ్డల్ని అయ్యా మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. కుటుంబాలు విడిపోయి అయ్యా సిగ్గుతో అయ్యా కుటుంబాలు అయ్యా ఆయా రకాలుగా వేదన చెందుతున్నటువంటి కుటుంబాలు ఉన్నాయి ప్రభా. అయ్యా ఆరోగ్య పరిస్థితులను బట్టి, ఆ వ్యాపార పరిస్థితులను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, సంఘ సమస్యలను బట్టి ఎంతో మంది తండ్రి సిగ్గు, విస్మయము, భయంకరమైన వేదనలో ఉన్నటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. మారు మనసు రక్షణ లేని బిడ్డలకు మారు మనసు రక్షణ, బిడ్డలు లేని వారికి గర్భఫలాలు దయచేయండి, ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి, రైతుల్ని మీరు ఆశీర్వదించండి. భారతదేశంలో రక్షణ అయ్యా రక్షణ కలిగించని కార్యాలు జరిగించండి ప్రభువా. సువార్తను ప్రకటించే సేవకుల్ని మీరు ఆశీర్వదించండి. సేవకులనయ్యా సిగ్గుకు విస్మయానికి అప్పచెప్పనని నాయన నువ్వు ఉన్నతంగా ఆశీర్వదించే దేవుడని, ఎక్కడైతే అవమానించబడుతున్నారో, ఎక్కడైతే నిందించబడుతున్నారో, ఎక్కడైతే హేళన చేయబడుతున్నారో, ఎక్కడైతే సిగ్గుపాలైపోతున్నారో అక్కడే మీరు ఘనం చేయబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడైండి నడిపించును గాక. God bless you. Praise Lord.